హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి జాబ్ నోటిఫికేషన్లు అనేవి పడ్డాయి. అట్లాగే ఇప్పుడు మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరైతే ఉద్యోగం గురించి అప్లై చేస్తున్నారో, అలాగే ఉద్యోగం గవర్నమెంట్ ఉద్యోగం కోసం ఎవరైతే ఆసక్తి చూపుతున్నారో వాళ్ళ కోసం ఈ వీడియో. ఎందుకంటే ఎలాగైనా సరే డబ్బులు కట్టే పరిస్థితులు వస్తాయి కాబట్టి నేను అమౌంట్ కట్టే దానికోసమే మాట్లాడాలనుకుంటున్నాను. ఈ ఎవరైతే ఉద్యోగం మేము ఇస్తాము అని అన్నప్పటికీ మీరు అమౌంట్ ఇంత కట్టాలి, కడితే ఆ జాబ్ మీకు వస్తుంది అనేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది కదా. వాళ్ళ నుండి మనం ఎలాంటి రక్షణ కల్పించుకోవాలనేది ఈ వీడియో. ఓకే ఫ్రెండ్స్, మూడు పాయింట్లు నేను చెప్తాను. మూడు పాయింట్లు మీరు ఖచ్చితంగా పాటించుకోవాలి, లేకుంటే రిస్క్లో పడతారు. ఎందుకంటే ఆల్రెడీ నేను కొద్దిగా రిస్క్లో పడ్డాను కాబట్టి మీకు ఈ వీడియో ఖచ్చితంగా చేసి ప్రజలకి అందించాలి, నాలాగా ఎవరు మోసపోకూడదనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎవరైతే ఉద్యోగం ఇస్తామో మీరు ఇంత అమౌంట్ కట్టాలని వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళ దగ్గర నుండి మనము అమౌంట్ ఎక్కడ ప్లేస్మెంట్ చెప్తారో ప్లేస్మెంట్లో మనం ఇవ్వకుండా ఫోన్పే ద్వారా కానీ, లేకుంటే ఒక నోటు వైస్ ప్రామిసరీ నోట్లో మనం సైన్ చేయించుకొని మొత్తం మ్యాటర్ రాసుకొని ఒక నోట్లో రాసుకొని ఆ తర్వాత మనం డబ్బులు ఇవ్వడానికి ముందుకెళ్ళాలి. అట్లాగే మళ్ళీ ఈ ఫోన్లో మనం మనకి ఇప్పుడు అందరూ ఫోన్లు వాడుతున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు ఆ డబ్బులు ఇచ్చే ముందు ఒక ఫోటో కానీ వీడియో కానీ తీసుకోవడానికి మీరు ట్రై చేయండి. చేసినట్లయితే మీకు చాలా నెక్స్ట్ ఒకవేళ మీకు డబ్బులు తిరిగి రానప్పుడు, ప్లస్ జాబు లేనప్పుడు, మళ్ళీ తిరిగి డబ్బులు అడిగినప్పుడు ఇవ్వము అన్నప్పుడు ఇవి మీకు బాగా హెల్ప్గా ఉంటాయి. ఎందుకంటే ఇలాంటి లేనందుకు చాలామంది కొంతమంది చాలా ఇబ్బంది పడుతున్నారు మళ్ళీ రిటర్న్ డబ్బులు అడగడానికి గట్టా. కాబట్టి మీరు ముందు జాగ్రత్తగా ఒకటి, వాళ్ళు డబ్బులు అడిగితే ఫోన్పే అయినా చేయండి, లేకుంటే నోట్లో రాసుకొని డబ్బులు ఇవ్వండి. అట్లాగే లేకుంటే డబ్బులు ఇచ్చే ముందు మొత్తం క్యాండిడేట్కి డబ్బులు ఇచ్చేటప్పుడు ఒక వీడియో కానీ ఫోటో కానీ తీసుకొని మీ ఈమెయిల్ ఐడిలో జాగ్రత్త పరచుకోండి. అలాగే మాట్లాడేటప్పుడు రికార్డ్ చేసుకోండి. ఎందుకంటే రేపొద్దున మీకు ఇటే ఇవే ఆధారాలు కాబట్టి మీకు ఖచ్చితంగా ఉపయోగపడతాయనే ఉద్దేశంతో ఈ వీడియో మీకు చేస్తున్నాను.
ఎందుకంటే నేను ముందు పడున్నాను కాబట్టి ఆ బాధ అనేది నాకు తెలుసు. మీరు అదే ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీరు ప్రతి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి షేర్ చేయండి, లేకుంటే ఈ విషయం మీరు ఫోన్లోనే చెప్పండి. ఒకవేళ ప్రతి ఒక్కరు ఒకరి ఒకరికి తెలియకుండానే ఈ విషయాలు జరుగుతాయి. ఉద్యోగం ఇస్తాం, మీరు అమౌంట్ రెడీ చేసుకొని, అయితే ఈ విషయం ఎవరికి తెలియకూడదని వాళ్ళు చెప్తారు. మీరు ఎందుకంటే మనకి ఎక్కడ చెప్తే మనకి ఉద్యోగం రాకుండా రాకుండా చేసేస్తారేమో అనేది ఒక బ్యాడ్ ఆలోచన వల్ల మనం చెప్పము. బట్ అంటే అలాంటి వల్లే మనం ఇంకా లాస్ అయిపోతాం. ఈ ఎందుకంటే మనం చాలా జాగ్రత్తగా ముందుగా అడుగేయాలి. మనం ఇది కొద్దిగా ఎవరి వల్ల అయినా సరే ఒక అవకాశం వస్తుంది, ఎవరి వల్ల అయినా సరే ఒక ఆపద అనేది వస్తుంది. బట్ అవి పక్కన పెట్టండి. కానీ ఏదైనా ఆశ అనేది ఉంటుంది ప్రతి ఒక్కరికి. government job అంటే ఎవరైనా సరే ఒక ఇంత డబ్బులు ఖర్చు పెడితే మా జీవితం బాగుపడుతుంది అనే ఉద్దేశంతో మంచి ఆలోచనతో మనం ముందుకెళ్తాం. అలాగే సంపాదించుకున్న చాలామంది ఉన్నారు. అయితే వాళ్ళు వర్షన్ వేరు, మనము మనకు ఎవరు తెలియదు కాబట్టి మనకు ఎవరొకరు ఇరికించడానికి ఒక అంటే ఇరికించడానికి కాదు, బట్ ఏంటంటే ఒక అవకాశాన్ని మనకి ఇస్తున్నారని మనం అనుకుంటాము, దాని వెనకాల ఎంత జరుగుతుంది అనేది మనకు తెలియదు. కాబట్టి ఇవన్నీ మీరు చాలా జాగ్రత్తగా పాటించాలి. ఒకటి ఫోన్పే కానీ ఇంకోటి నోట్ రాసుకోండి, లేకుంటే ఓ డబ్బులు ఇచ్చే ముందు ఫోటో కానీ వీడియో కానీ తీసుకోండి. నేను ఇంతకన్నా ఇక్కడ చెప్పలేను, ఎందుకంటే మీరు నాలాగా బాధపడకూడదు. నాకు ఒకడు మోసం చేశాడు, బట్ వాడిని నేనైతే ఏదో రోజు వీడియోలోకే ఇలాగా వీడియోలోనే మీకు ఆడెవడో అనేది చూపిస్తాను. డబ్బులు ఇస్తానన్నాడు, ఇవ్వకపోతే అదే పని జరుగుద్ది. కాబట్టి మీరు నాలాగా మోసపోకూడదు. అందుకనేసి నేను వీడియో అప్లోడ్ చేయాలని ఎప్పటి నుండి అనుకున్నాను, కానీ అవకాశం కూడా వచ్చింది. ఎందుకంటే ఈ ప్రభుత్వం వల్ల మనకి చాలా ఉద్యోగాలు నోటిఫికేషన్ అనేది ఇచ్చారు కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా దీన్ని డీల్ చేసుకోండి. ఒకవేళ మీ ఏరియాలోనే ఉద్యోగం అని అన్నప్పటికీ మీరు కంగారు పడిపోయి డబ్బులు ముందుగా అర్థ అర్థం లేకుండా డబ్బులు ఇవ్వద్దు. కాబట్టి ఫోన్పే కానీ లేకుంటే నోటు కానీ రాసుకొని ఫోన్లో ఫోటోలు కానీ వీడియోలు కానీ తీసుకోండి. డబ్బులు ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్త. ఎందుకంటే రూపాయి పాపాయి కాదు కాబట్టి మనం సంపాదించింది కొద్దిగైనా కొంచెం మనం అప్పు చేసుకొని కలిపి ఇస్తాం కాబట్టి అప్పు తీర్చుకోవడానికే చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. తర్వాత ఒకవేళ రాకపోతే మీరు చాలా నష్టపోతారు. కాబట్టి మీరు అన్ని పర్ఫెక్ట్గా ఉండి చేసుకోండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లు అయితే లైక్ చేసి షేర్ చేయండి ప్రతి ఒక్కరికి. ఎందుకంటే మంచి మాటలు ఎవరు వినదలుచుకోరు, సొల్లు మాటలు అయితే ఎక్కువ వింటారు. బట్ మీరు నేనైతే బాధతోటే చెయ్యాలి అని ఒక ఆలోచనతో చేశాను. Okay, thank you.